ఆయన అక్కడ ఉండి, ఏంటి అరటిపండ్లు కింద పడేసావు అన్నాడు. ఏం లేదు, అవి తినాలని నాకు ఇష్టంగా లేదు, అందుకే అటుని పడేసాను అన్న. పడితే పర్వాలేదు తీసుకుని తినేసే అన్నాడు. కింద ఆ చితికిపోయి మట్టి అంటుకున్నాయి, తినడానికి వీలు పడదన్న. లేదు లేదు అవి బాగానే ఉన్నాయి తినేసే అంటున్నాడు. ఇట్లా మేము ఇద్దరం మాట్లాడుకుంటా ఉన్నాం. మామూలు అరటిపండ్లాగా చితికిపోయిన అరటిపండ్లు రెండు చేతులకు రెండు వచ్చేసినాయి.
అసలు అమ్మోరు సినిమా కంటే ఎక్కువ గ్రాఫిక్స్ ఉన్నాయి ఇక్కడ. అది ఇప్పుడు ఇది ఇది క్రియేట్ చేయాలంటే సీజీ వర్క్ చాలా ఇద్ది, బడ్జెట్ పెద్ద కథ, పెద్ద బడ్జెట్ ఇది.
అవును.
కింద పడేసాను కదా, మళ్ళీ ఇవి నా దగ్గరకు వచ్చినాయి ఏంటి అని చెప్పి దగ్గర పెట్టుకుని చూస్తా ఉంటే ఇట్లా మాట్లాడుతూనే ఉన్నాం.
అప్పుడు నోట్లోకి వెళ్ళిపోయి నేను చెప్తాడు ఇప్పుడు అదే చెప్పాడా? నేను కామెడీగా చెప్పాను నిజం నిజం.
నిజంగానే నిజమే. ఆ నోరు తెచ్చుకుందంట, నోట్లో గట్టిపళ్ళు వెళ్ళిపోయినా మింగేశాడంట.
నేను కామెడీగా ఏదో సెటరికల్గానే నిజమే నిజం.
వినంటే
నాకు తెలియకుండా నోరు తెరవబడింది. నా నోట్లోకి ఈ అరటిపండు పోవటం మొదలుపెట్టింది.
అటుపండు తొక్క తీసారో లేదో కూడా చెప్పలేదు, అలాగే వెళ్ళిపోయింది ఆయిల్ మింగేశాడంట. అంటే నాకు తెలిసి అరటిపళ్ళు తొక్క తీసి పెట్టాడేమో పూజలో రెండు మాసాలుగా.
అంటే ఇప్పుడు అంత సీజీ వర్క్ ఉన్నప్పుడు తక్కువ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, ఎట్టా వెళ్ళిపోద్ది అది.
నా నోట్లోకి అరటిపండు పోగానే దాన్ని నమిలి మింగేశాను. అట్లాగే రెండో అరటిపండు కూడా,
ఆ మధ్య ఈ దెయ్యాల సినిమాలు బాగా వచ్చినాయి, ఒక సీజన్ నడిచింది. వాళ్ళకి ఇలాంటి కథలు బాగా పనికొస్తాయి అసలు. మరి మంచి కథ మిస్ అయిపోయారు తెలుగు సినిమా వాళ్ళు.
అవును
ఈ రెండు అరటిపళ్ళు మింగేసిన తర్వాత నా దేహమంతా చెమటతో ప్రారంభమైంది. అలాగా నేను గాల్లో తేలి పోతా ఉన్నా.
ఎక్కడికి పోతున్నాడు?
తెలీదు.
ఎక్కడికి వేస్తున్నాడు టికెట్?
పోతా ఉండి చాలా భయం వేసింది నాకు. చీకట్లో గాల్లో తేలిపోతున్నాను, భూమి మీద అయితే నడవట్లేదు. అలా వెళ్ళిపోతా ఉన్నా. వెళ్ళిపోతా ఉంటే రెండు చేతులు జోడించి బతిలాడి అడుగుతున్నా, అయ్యా ఈ ప్రాంతానికి కొత్తగా మేము వచ్చినట్టు వారం, ఆంధ్రా నుంచి వచ్చాం. ఇక్కడ మీరు ఇలాంటి పూజలు, ఇలాంటి యొక్క మరి యొక్క మరి ముగ్గు ఇలాగా వేస్తారన్న సంగతి నాకు తెలియదు. పొరపాటున వచ్చాను, ఏదో గేదనుకొని పొరపాటు రాయితో కొట్టాను,
ఈ గీత కాన్సెప్ట్ ఎందుకని
నన్ను క్షమించండి, నేను ఎప్పటికీ ఇటు రాను, నన్ను వదిలిపెట్టండి, నేను ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోతున్నాను గాల్లో.
ఆ బుద్ధి ముందే ఉండొచ్చుగా, నన్ను వదిలిపెట్టండి నేను పారిపోతానని ఇప్పుడు అనే బదులు స్టార్టింగ్ అంతా ఏం చేశాడు?
అసలు ఆ మాంత్రికుడి కంటే ఈడే పవర్ఫుల్గా ఉన్నాడు. ఆ అర్ధరాత్రి ఆ ముక్కు మొహం తెలియని మనిషితో, అంత భయంకరంగా ఉన్నవాడితో అంత చక్కగా డిస్కషన్లు పెట్టి, ఎవరు నువ్వు, ఇక్కడ ఏం చేస్తున్నావు, ఈ ముగ్గు ఏంటి, అప్పటికీ ధైర్యంగా చక్కగా డిస్కషన్లు చేస్తున్నాడంటే వీడి గుండె మామూలు గుండె, ఈ గుండె బతకాలరా అన్నట్టుగా ఉంది.
అవును అందుకే బతికాడు.
నేను ఎప్పుడైతే పెద్దగా కేకలేస్తున్నానో అక్కడి నుంచి లేచి నా దగ్గరికి రావడం జరిగింది. ఒక సన్నని వనమూలిక లాంటి తీసుకుని వచ్చాడు. వచ్చి నా కుడితొడలో కసక్కను గుచ్చేశాడు, దిగబడిపోయింది.
కుడి తొడలో గుచ్చాడా?
హ్మ్. ఆయన అరుస్తుంటే ఎవరు లేవలేదు. చుట్టుపక్కల జనం ఎవరు లేరా?
ఇదంతా స్క్రిప్ట్ మరి, దాంట్లో లాజిక్స్ ఉండవు.
వాళ్ళ ఎవరైతే ఏ ఇద్దరైతే ఉంటారో ఆ ఇద్దరే ఉంటారు వీళ్ళు చెప్తున్న స్టోరీలో. అంటే అక్కడ జనసంచారం ఉండదు, మనుషులు ఎవరు ఉండరు, అసలు ఆ చుట్టుపక్కల ఏమి కనపడదు, ఏమి వినపడదు, ఎవరు అసలు. అంటే మన రిబ్కా దాంట్లో కూడా వాళ్ళిద్దరే ఉన్నారు, వాళ్ళిద్దరే కొట్టుకున్నారు, వాళ్ళిద్దరే పొడుచుకున్నారు, ఏది గొడ్డలతో నరుక్కున్నారు.
అసలు ఆ లాజిక్స్ పట్టించుకోరు అనమాట. పెద్ద కథ క్రియేట్ చేస్తారు, అందులో ఈ పాత్రధారులు ఎంపిక చేసిన పాత్రధారులే ఉంటారు.
ఉమ్. అవును. మరి వినే వాళ్ళకు కూడా అంటే ఆ చెప్పటం కూడా స్టార్టింగ్ నుంచి వాళ్ళు ఆ క్రియేషన్ అనేది చాలా అద్భుతంగా క్రియేట్ చేస్తున్నారు కాబట్టి వినేటప్పుడు జనాలు ఏమైపోయారు, వీళ్ళందరూ ఎక్కడున్నారు అన్న లాజికల్ థింకింగ్ అనేది మిస్ అయిపోతుంది.
నేను గాల్లో పైకి లేచినటువంటి వాడిని మెల్లిగా భూమి మీద వచ్చి నిలబడ్డాను. ఇప్పుడు ఎలా ఉంది నీకు అన్నాడు. నేను భూమి మీద నిలబడ్డట్టుగానే ఉన్నది. భూమి మీద నిలబడ్డావా అన్నాడు. ఆ భూమి మీద నేను నిలబడ్డాను అన్నాను. ఇప్పుడు నోరు తెరువు అన్నాడు.
మళ్ళీ
మళ్ళీ ఏం పెడతాడు?
మళ్ళీ నాకు ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు ఆయన నా దగ్గరికి రాలా, దూరం నుండి నాకు తెలియకుండా నా నోరు తెరిపించేశాడు. ఇప్పుడు నేను తెరవకపోతే మళ్ళీ తెరిపించేస్తాడు. మరి తెరిచిన ప్రమాదమే, తెరవకపోయిన ప్రమాదమే అని చెప్పి నోరు తెరిచా.
లాజిక్ మిస్ అవ్వలేదు అయితే.
ఆహా!
నాలుగు చాపు అన్నాడు. నాలుగు కూడా చాపాడు. నాలుగు మీద ఒక బీజాక్షరం రాశాడు. మిగిలిన బీజాక్షరాలు చెవులు చెప్పాడు. నువ్వు చెట్టు దగ్గరికి రా అన్నాడు. చెట్టు దగ్గరికి వెళ్ళాను. ఆ చెట్టు దగ్గర అమ్మవారి యొక్క విగ్రహం ఉంది. ఆ విగ్రహానికి సమీపంగా ఒక ద్రవరూపంలో ఉంచబడిన ఒక పాత్ర ఉంది. ఆ పాత్ర తీసుకున్నాడు. ఇప్పుడు నువ్వు ఆకాశం వైపు చూడు అన్నాడు. నేను ఆకాశం వైపు అలా పైకి చూశాను. నా రెండు ముక్కులో రెండు డ్రాప్లు వేశాడు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఆ రెండు డ్రాప్లు వేసిన తర్వాత ఇప్పుడు నేను పొలంలో పనిచేయాలన్నట్టు ఆలోచన నాకు లేదు. పూర్తిగా ఆయన ఏం చెప్తే అది చేయాలనిపిస్తా ఉంది. ఆయన వశీకరణలో ఉన్నాను కనుక నేను వెళ్ళి నీ బట్టలు సర్దుకొని ఆశ్రయానికి వచ్చేయి అన్నాడు. అమ్మవారి ఆశ్రయానికి వెళ్ళగానే ఆయన నాకు చెప్పాడు, నువ్వు తీసుకునేది నాగసాధు దీక్ష. ఈ నాగసాధు దీక్ష తీసుకునేటప్పుడు నువ్వు ఏ రూపానైనా చనిపోవచ్చు. ఒకవేళ చనిపోతే నీకు దినం తద్దినం చేయడానికి కాల్చడమో పోడ్చడమో జరగదు. కాబట్టి నువ్వు చావక ముందే నీకు దినం చేయాలా తద్దినం పెట్టాలా అన్నాడు. నన్ను చావక ముందే నాకు దినం చేశాడు, తద్దినం కూడా పెట్టేశాడు. ఆ రీతిగా చావక ముందే దినం చేసుకున్న వాడు ఎవడైనా ఉన్నాడంటే అటువంటి నేనే.
భూమి మీద ఈడితోనే స్టార్ట్ అయింది ఆచారం అన్నట్టు చెప్తున్నాడు.
అవును.
సన్యాసాశ్రమం తీసుకున్న వాళ్ళు ఎవరికైనా ముందు వాళ్ళకి వాళ్ళు పిండం పెట్టేసుకున్నారు.
హ్మ్.
అంటే శరీరం మీద భ్రాంతి ఉండకూడదు వాళ్ళకి.
హుహు.
ఆ తర్వాత గ్రంథాలు పరిచయం చేశాడు. ఈ తొమ్మిది శుద్రశక్తులను నా వశీకరణ చేసుకోవడానికి, ఈ బీజాక్షరాలను శుద్ధి చేయడానికి కావలసినట్టు కాలాన్ని నిర్ణయించి ఆయన సిద్ధపరిచినాడు. నువ్వు వెళ్ళే కొలంలోకి వెళ్ళి స్నానం చేసిరా అన్నాడు. ఈ రోజు నుంచి అన్న ఆహారాలు మనకు ఉండవు, కాబట్టి నువ్వు త్వరగా వెళ్ళి సిద్ధపడి వస్తే మనకి సిద్ధపరిచిన మరి ఆహారం ఉంది. ఈ ఆహారాన్ని తీసుకున్న తర్వాత మనము ఒక్కొక్క బీజాక్షరాన్ని ఒక్కొక్క కోణంలో శుద్ధి చేయడానికి మనం వెళ్తాము అన్నాడు. సరేనని చెప్పి నేను ఆ కొలంలోకి వెళ్ళి స్నానం చేసి ఆశ్రయానికి వచ్చాను. నేను వచ్చేటప్పటికల్లా రెండు అరిటాకులు పరిచున్నాయి నేల మీద. ఇద్దరు కూర్చున్నాం. అరిటాకుల మీద ఇద్దరికి కొంత భోజనాన్ని వడ్డించాడు. అది పాయాసలాగానే ఉంటది, కానీ అది ప్రకృతి సంబంధమైన ఆహారమే. ఆ ఆహారాన్ని వడ్డించాడు. ఆహారం ఏంటి అంటే తర్వాత నేను తెలుసుకున్నాను, అది ఉత్తరాని గింజలతో చేయబడిన పాయాసం.
ఉత్తరాణి కాదు, ఉత్తరేణి.
ఉత్తరాణి కాదా? ఉత్తరేణి. ఓకే. ఓకే. హ్మ్.
పాయాసం అంటే ఏంది ఈ ఆయాసం నాకు?
ఆయనకి పదాలే స్పష్టంగా పలకట్లేదు కదా! వీళ్ళకి అసలు బీజాక్షరాలు ఇలాంటివన్నీ వస్తే ఆ సంస్కృత పదాలనేవి చాలా స్పష్టంగా పలికితేనే మంత్రసిద్ధి అనేది వస్తది.
ఈరోజు జవళగిరి శ్మశానానికి వెళ్తున్నాము అన్నాడు. మొదటి బీజాక్షరాన్ని అక్కడే ప్రారంభిస్తాం, అక్కడే శుద్ధి చేయాలా. నువ్వు ఆరు గంటలు అయిన తర్వాత దీపారాజుని వెలిగించి అమ్మవారి ఆలయంలో పెట్టి ఈ లైట్లన్నీ
దీపరాజన.
దీపారాధన అనే పదం కూడా తెలియట్లేదు వీడికి.
హ్మ్.
నేరుగా నేను ఆ జవళగిరి శ్మశానానికి వెళ్ళాను. నాకంటే ముందుగా వెళ్ళిన మరి ముదకప్ప గారు అక్కడ పూజా సామాగ్రి తీసుకొచ్చాడు. అక్కడ మరి బాగా ముగ్గేశాడు. ఆయన దేహం మీద ఎటువంటి వస్త్రాలు, నగ్న దేహంతో కూర్చున్నాడు. ఆయనకి కుడివైపున బాగా కట్టెలు ఎత్తుగా పేర్చబడి ఉన్నాయి. ఆ కట్టెలకి ఎదురుగా ఈయన ముగ్గేసుకొని కూర్చున్నాడు. నేను ఆయనకి ఎదురుగా వచ్చి నిలబడ్డాను. నిలబడిన వెంటనే ఆయన అన్నాడు, వచ్చేసావా అన్నాడు. ఆ వచ్చేసానన్నా. వస్తే నీ దేహం మీద ఎటువంటి వస్త్రాలు ఉండకూడదు, వాటన్నిటి తీసివేయి అన్నాడు. ఏంటి రాగానే ఈ మాట చెప్తున్నాడని చెప్పి కొంత నేను ఆలోచిస్తూ నిలబడ్డాను. ఏంటి ఆలోచిస్తున్నావు, తీసేయి అన్నాడు. ఎందుకంటే నేను ఆయన వశీకరణలో ఉన్నాను కనుక ఆయన ఏం చెప్తే అది చేయటమే నా పని. కాబట్టి నా దేహం మీద ఎటువంటి వస్త్రాలు లేవు, నా వస్త్రాలను తీసి పక్కన పెట్టేశాను. అక్కడ నిలబడ్డాను. నిలబడిన తర్వాత
ఇక్కడ లాజిక్ ఏంటంటే వీడు స్పృహలో లేకుండా వశీకరణలో ఉండి ఈ పనంతా చేస్తున్నట్లయితే తర్వాత వీడికి గుర్తుండకూడదు.
అసలు తర్వాత గుర్తుండటం పక్కన పెడితే, ఆ నిమిషం కూడా ఆలోచించుకునే అంత ఉండదు. జస్ట్ బ్లాంక్‌గా ఉంటారు. ఆయన ఏది చెప్తున్నారో అది బ్లైండ్‌గా ఫాలో అవ్వటమే ఉంటది తప్ప, అసలు ఆలోచించుకొని ఇప్పుడు ఆయన ఇది ఎందుకు చెప్తున్నాడు? ఇది ఎందుకు నేను చేస్తున్నాను? తీయమంటే బట్టలు తీయమంటున్నాడేంటి? ఇంత సే ఇంత ఇది కూడా ఉండదక్కడ.
అవునవును, వీడు కాకమ్మ కథలో లాజిక్లు బాగా మిస్ అవుతున్నాయి మరి.
హ్మ్.
నిలబడిన తర్వాత నా దగ్గరికి రా అన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళాను. ఒక పాత్రలో మనిషి ఎముకల యొక్క భస్మం అక్కడ నింపబడింది. ఆ తెల్లని ఆ భస్మాన్ని తీసుకొని నా తల మీద పోసుకొని నా దేహమంతా రుద్దుకోవడం జరిగింది. ఇదంతా నీ దేహానికి పోసుకోమన్నాడు. ఆ మరి కాళ్ళ నుంచి పైదాకా మొత్తము నా దేహమంతా తెల్లగా మరి పోయటం జరిగింది. పోసిన తర్వాత ఆయన చేతిలో కత్తి తీసుకొని ఆయన బొట్టిన వేలు కోసి ఆ రక్తాన్ని నాకు బొట్టు పెట్టాడు.
వేరే తలకం దిద్దాడు,
వీరతిలకం దిద్దాడు.
యుద్ధానికి సిద్ధమైన.
బొట్టు పెట్టిన తర్వాత ఆయన వేసుకున్న ముగ్గులో నుంచి ఒక నున్నన రాయి తీసి నాకు ఇచ్చాడు. ఈ రాయి నీ నాలుక మీద పెట్టుకో, ఇదిగో ఈ జపమాల అని చేతపట్టుకో. నేను చెప్పిన బీజాక్షరాల్లో మొదటి బీజాక్షరాన్ని చదువుతూ ఈ కట్టెల చుట్టూ సర్పయోగం చెయ్యి అన్నాడు. అంటే భూమి మీద పాము ఎలా ప్రాగుతుందో అలా ప్రాగుతూ ఈ యొక్క బీజాక్షరాన్ని చదువుతూ ఈ కట్టెల చుట్టూ నూట ఎనిమిది సార్లు నేను తిరగాలి. నూట ఎనిమిది సార్లు ఈ కట్టెల చుట్టూ తిరగటం జరిగింది.
నెమలను చూసి నక్క నాట్యం ఆడిందంట. అట్లా ఆడెవడో చెప్పాడు, వీడు డ్యాన్స్ చేస్తున్నాడు అక్కడ.
హ్మ్.
ఈ కట్టెల చుట్టూ తిరిగిన తర్వాత నా దేహం అంతా కొట్టుకుపోయింది, రక్తసిక్తంగా మారింది. ఇలా తల వంచి నేను నా దేహాన్ని చూసుకుంటున్నాను. ఒక నల్లని ఆకారం కలిగిన మేకపోతు నా రెండు భుజాల మీద కాళ్ళు పెట్టి మెడ విరిచి నిలబడింది. ఇదేంటి మేకపోతు ఇలా వచ్చింది అని చెప్పి ఆ గురుగారి వైపు చూశాను. చూసినప్పుడు ఆయన అన్నాడు, నీ నోట్లోంచి ఆ నునరాయి తీసి చేత పట్టుకో, జపమాల చేతికి చుట్టుకో, దాని మెడ లాగని విరిచి దాని గొంతు కొరికి ఆ రక్తాన్ని ఒక్కబట్టు కూడా భూమి మీద పడకుండా తాగేసి అన్నాడు. ఆయన చెప్పినట్లుగా ఆ మెడ విరిచేశాను, ఆ గొంతు కొరికాను, ఆ రక్తం వస్తా ఉంది. ఆ రక్తం వస్తా ఉంటే ఎచ్చగా ఆ రక్తాన్ని పీల్చుకుంటా ఉన్నా. ఆ రక్తాన్ని పీల్చుకునే కొంది పీల్చుకునే కొంది నా చేతిలోని కళేబరం వాలిపోతుంది. వాలిపోతున్న కళేబరాన్ని ఏం చేయాలన్నట్టుగా ఆయన వైపు చూశాను. చూసినప్పుడు ఆయన అన్నాడు, నీ నోట్లో తీసిన నున్నన రాయి వాలిపోతున్న కళేబరాన్ని ఎత్తి ఆ కట్ల మీద వేసేయి అన్నాడు.
ఆ కట్ల మీద వేసేసాను. ఆ కట్ల మీద వేయగానే ఎవరు నిప్పంటించకుండా ఒకసారి దగ్గును మంట వచ్చి కాలిపోతా ఉన్నాయి కట్లన్నీ. పెద్ద మంట వచ్చేసింది. ఈ కళేబరాన్ని అటు ఏసీ అయ్యి తలికి అంత పెద్ద మంట వచ్చిందంటే నన్ను మంత్రంగానే చేసేసేటట్టుంది, మంత్రం వచ్చేసింది అనుకుంటా ఆ మంట సాయి చూస్తున్నా. ఏంటి అలా చూస్తున్నావు, ఆ మంటలో కూడా దరికి అన్నాడు.
నిజం చెప్తున్నా, చాలా గ్రాఫిక్ సినిమాల కంటే కూడా ఇంట్రెస్టింగ్ ఉంది చెప్పే కథ.
కదా. నాకు ఒక డౌట్ అండి, నాగసాధు దీక్షలో ఇలాంటి తంతు అనేది ఒకటి ఉంటుందా అసలు?
చిచ్చి అసలు నాగసాధు ఇప్పుడు వీళ్ళు ఈ చేతబడులు క్షుద్ర పూజలకి సంబంధించి నాగసాధు దీక్ష అంటున్నాడు వీడి బొంద. నాగసాధులు అంటే ఒక ఆధ్యాత్మిక ప్రయాణం అది.
ఇప్పుడు మురుగప్ప అన్న ఆయన కూడా అమ్మవారి పీఠాధిపతి అన్నాడు తప్ప ఆయనేమి నాగసాధు అని చెప్పలేదు ఫస్ట్. ఇప్పుడు ఈయనకి నాగసాధు దీక్షిస్తున్నాడు అన్నారు. అమ్మవారి పీఠాధిపతులు ఎక్కడైనా నాగసాధు దీక్షిస్తారా?
నాగసాధు దీక్ష స్వీకరించాలంటే ముందు శరీరాన్ని, ఇప్పుడు వీడు మొన్నటిదాకా వీడి వయసు ఎంత దీక్ష తీసుకున్నాడు, పదహారేళ్ళు పదిహేను ఏళ్ళు పదహారేళ్ళకి చిన్నప్పటి నుంచి వీడేమి సాధన చేసిన శరీరం కాదు కదా.
పదం పదిహేను ఏళ్ళు పదహారేళ్ళు అన్ కాదు.
మామూలుగా అందరితో పాటు తిన్నాడు, తిరిగాడు.
అవును
ఆ దీక్ష తీసుకోవాలంటే ముందు శరీరాన్ని సిద్ధం చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. మనసుని శరీరాన్ని సిద్ధం చేయాలంటే రెండు మూడు సంవత్సరాలు కఠినమైన సాధన చేయాలి.
అవును.
డైరెక్ట్గా తీసుకెళ్ళి నాగసాధు దీక్ష ఇస్తారు వీడికి.
ఏదో పొరపాటున గేదె అనుకో రాయి తీసుకుని కొట్టి ఆ కోపం మీద ఉంది ఆయనకి. ఆయన నన్ను ఇక్కడ తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఇదంతా చేయించి ఆ మంట ఏర్పాటు చేసి ఆ మంటలో బొమ్మంటున్నాడంటే ఈ మంటలో పోయినాక నేను పూర్తిగా కాలు చచ్చిపోవడం మాత్రం జరిగింది అని అనుకుంటా ఉన్న మనసులో.
అసలు వశీకరణంలో ఉన్నాను అన్న వ్యక్తి మంటల్లోకి వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి. మనం ఎన్నో సినిమాల్లో చూసాం కదా జనరల్గా.
అర్ధరాత్రి శ్మశానానికి వచ్చాడు, బట్టలు ఇప్పేమంటే బట్టలు ఇప్పేసాడు, గొర్రెపోతుని కొరకమంటే కొరికేశాడు.
రక్తం తాకాడు,
ఇన్ని చేసిన తర్వాత మంటలోకి వెళ్ళమంటే వీడు నన్ను చంపేయడానికి తీసుకొచ్చాడు అని చెప్పి అక్కడ డౌట్ వస్తుంది అంటే పూర్తిగా నమ్మలేదు వాడిని.
నమ్మలేదు.
నమ్మకుండా ఎంత చేశాడు ఇప్పుడు దాకా?
నమ్మకుండా వశీకరణలో ఉన్నాను అంటున్నాడు, మళ్ళీ ఇక్కడికి వచ్చి నమ్మలేదు అంటున్నాడు. అసలు రెండు అవును, అది అటు వెళ్ళదు ఇటు వెళ్ళదు.
రెండు విధాలుగా చెల్లట్లేదు. చెప్పరా కథ చెప్పు.
తొందర పెడుతున్నాను నన్ను, ఏంటి ఆలస్యం, త్వరగా వెళ్ళు, ఆ మంట మరి ఆరిపోక ముందే త్వరగా నువ్వు మంటలో కూడా దరికి అన్నాడు. ఇప్పుడు నేను వశీకరణలో ఉన్నాను కనుక ఆయన చెప్పినట్లుగా నేను
రేయ్
అది గుర్తు చేస్తా ఉన్నాడు అనమాట. ఏంటి రెండు మ్యాచ్ అవ్వట్లేదు కదా. ఎదుటి ఉన్న వాళ్ళు ఓహో ఈయన ఇలా ఆలోచిస్తున్నాడా, మరి పారిపోవచ్చు కదా అని అనుకున్నప్పుడు నేను వశీకరణలో ఉన్నాను కదా కాబట్టి నేను వెళ్ళిపోతాను, దూకేస్తాను.
వశీకరణలో ఉన్నాడు, అసలు క్వశ్చన్స్ ఎందుకు వస్తున్నాయి వీడికి? అసలు ఆ గేదె మ్యాటర్ మాత్రం వదిలిపెడుతుంది చూడండి వశీకరణలో ఉంటే.
<chuckles>